తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పాడాల పద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని విద్యార్థుల్లో జాతీయ సమైక్యతను పెంపొందించాలనే సంకల్పంతో త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి వందే మాత్రం భారత్ మాతకి జయంటూ నినాదాలు చేస్తూ పాఠశాల వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో మానవహారం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ పంపన వీర సత్యనారాయణ సర్పంచ్ సబ్బారపు పద్మావతి సూరిబాబు పాల్గొన్నారు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చర్ల రెడ్డి మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రతి ఒక్కరూ జాతీయ భావంతో త్రివర్ణ పతాకం పట్ల సమర్కిత భావం కలిగి ఉండాలని స్వాతంత్ర్య సమరయోధులను వారి త్యాగాలను అనుత్యం స్మరించుకోవాలని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పాఠశాల విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని రెడ్డి తెలిపారు కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కొండాల సత్యరాజు ఉపాధ్యాయ ప్రతినిధి వీరారెడ్డి జయకృష్ణారెడ్డి ప్రసాదరావు పనిసిరెడ్డి ఆదినారాయణ శ్రీనివాసరెడ్డి సూరిబాబు శ్రీనివాస్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు जय हिंद जय हिंद भारत माता की, मता की। भारत माता की, की।, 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 की। थी। भारत माता की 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 जय बोलो भारत माता की जय बोलो भारत قال جاري ها જય ભગવા ભારત માતાજી જય ભગવા ભારત માતાજી જય મંજે માતરો મંજે માતરો મંજે માતરો મંજે માતરો રે ફોટો